హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి మన ఫ్యాబ్రిక్స్ కోసం నేను ఏదైతే రిఫరెన్స్ డ్రెస్సెస్ చూపిస్తానో అవన్నీ కూడా ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అలా సేల్లో పెడుతుంటాను కదా డిస్కౌంట్లో, అలాగే ఈరోజు కూడా చూపించబోతున్నాను. ఈసారి అయితే చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, చాలా డేస్ అయింది తొందరగా పెట్టండి అనేసి చాలామంది మెసేజెస్ కూడా పెడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు కూడా. నాకు కొంచెం బిజీగా ఉండి ఈ డిజైన్స్ ఇవంతా డిజైనింగ్ చేయడానికి, ఎందుకంటే నెక్స్ట్ సీజన్ రాబోతుంది కాబట్టి చాలా డిజైన్స్ చేసే వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం బిజీగా ఉండి ఈ వీడియో అయితే కొంచెం డిలే అయిపోయిందండి. చాలా రోజులు అయిపోయింది, అందుకే చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, ఒక ఫార్టీ వరకు ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. అన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సైజెస్ వచ్చేసి మాత్రం ఓన్లీ సింగిల్ సైజే ఉంటుంది, అది కూడా మీకు మెన్షన్ చేస్తాను. షోల్డర్ టు ఫ్లోర్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ సైజులో ఉంటుందండి. సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన పాపకి కం ఖచ్చితంగా వస్తుంది. మీ ఒకవేళ డౌట్గా ఉంటే మాత్రం ఒక్కసారి మీరు ఇంచెస్లో చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేయండి. ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత మాత్రం రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అస్సలు ఉండదు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి వాట్సాప్ చేసి ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఒకసారి వాట్సాప్ చేసి క్లియర్ అయిన తర్వాతనే పర్చేస్ చేయండి. కానీ హడావిడిగా డ్రెస్ అయిపోతుందేమో అని పర్చేస్ చేసి ఆ తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టొద్దు. డ్రెస్సెస్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది. అంటే మనం ఈ ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేసినప్పుడు ప్రతిదీ కూడా నేను రిఫరెన్స్ డ్రెస్సెస్ డిజైన్ చేస్తూనే ఉన్నాను, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఒకవేళ మీరు కొత్తగా చూస్తుంటే మాత్రం చెప్పాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి, కొన్ని అయితే లేవు. ఒకవేళ మీకు ఫ్యాబ్రిక్స్లో కావాలన్నా కూడా అలా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే అందరూ సెవెన్ ఇయర్స్ సైజ్ ఉండాలని లేదు. మీకు స్టిచ్చింగ్ చేసుకుంటాం అనుకుంటే ఫ్యాబ్రిక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా డీటెయిల్డ్గా కావాలనుకుంటే మాత్రం ప్రీవియస్గా అన్నీ నేను వీడియోస్ చేశానండి, ఒకసారి మీరు చెక్ చేసిన తర్వాతనే పర్చేస్ చేయండి. ఇప్పుడు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయని చూపిస్తాను. ప్రతిదీ కూడా మనకి బొటిక్ స్టైల్లో ఉంటుంది, డబుల్ లైనింగ్, ఇంకా క్యాని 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 క్యాన్ మాత్రం కంపల్సరీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ వైజ్గా మాత్రం, ఎందుకంటే రిఫరెన్స్ డ్రెస్ కాబట్టి మేము డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిజైన్ చేస్తూ ఉంటాను. అలాగే ప్రతిదానికి క్యానీ క్యాన్ ఇంకా గ్రాండ్గా ఉండేలాగా మనకి లుక్ కనిపించేలాగానే స్టిచ్చింగ్ ఉంటుందండి. అలాగే డబుల్ లైనింగ్ ఉంటుంది, ప్యూర్ కాటన్లో మనకి డబుల్ లైనింగ్ ఉంటుంది. కొన్ని ట్రాన్స్పరెంట్గా ఉన్న వాటికి క్రేప్, సాటిన్, శాంటూన్ అలా కూడా యూజ్ చేస్తుంటాను, నేను మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్లో షార్ట్ ఫ్రాక్ అండి. మనకి నీ లెంత్ వరకు వస్తుంది అనమాట షార్ట్ ఫ్రాక్, ఇలా వస్తుంది మనకి. కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. మెహందీ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఇలా వస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా లేదండి, ఉన్నవి మాత్రం నేను చెప్తాను. మనకి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చేసి డబుల్ లైనింగ్ ఇంకా క్యాని క్యాన్ కూడా వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి టస్సర్ సిల్క్లో డ్యూయల్ షేడ్లో అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. కింద మాత్రం మనకి బిస్కెట్ కలర్లో వస్తుంది, పైన మాత్రం రెడ్ మెరూన్ షేడ్ వచ్చి చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ lehenga అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి హాఫ్ బ్లౌజే వస్తుంది, క్రాప్ టాప్ lehenga, అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను, ఫుల్ బ్లౌజ్ అయితే కాదు. ఇక్కడ కూడా మనకి వర్క్ వస్తుందండి బ్లౌజ్లో. బ్యాక్ సైడ్ మాత్రం ఇలా కింద టై చేసుకోవడం కోసం ఇక్కడ హుక్స్ మాత్రం బ్యాక్ సైడ్లో ఇలా ఉంటాయి, ఓపెన్ మాత్రం పై బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇలా మనకి కాంబినేషన్ వచ్చేసి టోటల్ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి కూడా క్యానీ can ఇంకా డబుల్ లైనింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డ్ క్రష్లో అండి, ఆనియన్ పింక్ షేడ్ lehenga చాలా బాగుంటుంది. lehenga బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ వస్తుంది దీనికి మాత్రం. కింద ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, మీకు క్రేప్ లైనింగ్ యూస్ చేశాను, లోపల కాటన్ ఉంటుంది, క్యానీ can ఉంటుంది. మొత్తం ఫోర్ లేయర్స్తో చాలా బాగుంటుంది. దీని మీద మాత్రం ఫుల్ బ్లౌజ్లో ఆలియా కట్ మోడల్లో ఇచ్చానండి. మొత్తం బిట్స్ వర్క్, ప్లాస్టిక్ బిట్స్ వస్తాయి, చాలా బాగుంటుంది లుక్ కూడా. బ్యాక్ వచ్చేసి మనకి హుక్స్ వస్తాయి అన్నమాట, పైనుంచి కింద వరకు హుక్ వస్తుంది. విప్పుకోవడానికైనా వేయడానికైనా ఈజీగా ఉంటుంది పిల్లలకి. ఇలా ఆనియన్ పింక్ షేడ్లో చూడండి ఎంత బాగున్నాయి. మీకు స్క్రీన్ పైన అయితే యాక్చువల్ ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే మీకు మెన్షన్ చేస్తాను, మీరు ఓకే అనుకున్న తర్వాత పర్చేస్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి, త్రీ లేయర్స్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. త్రీ స్టెప్స్లో వచ్చేసి ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనిపైన బ్లౌజ్ వచ్చేసి మనకి హాల్టర్ నెక్లో వచ్చి హాల్టర్ నెక్లో ఉంటుందండి. చూడండి, ఇలా మనకి బ్యాక్ బటన్ ఉంటుంది, బ్యాక్లెస్, బ్యాక్ కింద ఓన్లీ కింద వరకు ఇలా ఓపెన్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా ట్రెండీగా ఉంటుంది. వేసుకుంటే కూడా పిల్లలు ఇష్టపడతారు, కొంచెం ట్రెండీగా ఉంది కాబట్టి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది బ్లాక్ కలర్లో ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి మనకి థీమ్ వైజ్గా జిరాఫీ థీమ్లో అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. మీకు ఇది షార్ట్ ఫ్రాక్లో వస్తుంది, అలాగే లెహెంగాలో కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇదైతే షార్ట్ ఫ్రాక్ చిన్న స్ట్రిప్స్ ఇచ్చేసి ఇక్కడ మనకి షోల్డర్ పైన హాఫ్ షోల్డర్ లాగా వస్తుంది అనమాట. చూడండి ఎంత ప్లఫీగా ఉందో. షార్ట్ ఫ్రాక్ అయినా సరే మేము త్రీ మీటర్స్ తీసుకుంటానండి. చూడండి ఎంత ఫ్లేర్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనకి కొరియన్ సాటిన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అవైలబుల్ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. క్యానీ can ఇంకా డబుల్ లైనింగ్ కూడా ఇచ్చాము. ఇలా వస్తుంది మనకి, రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. స్మూత్గా పిల్లలు ఇష్టపడతారు వేసుకోవడానికి కూడా, ఎందుకంటే బొమ్మలు వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇష్టపడతారండి పిల్లలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే lehenga క్రాప్ టాప్ టూ మోడల్స్లో నేను డిజైన్ చేశాను. అప్పుడు ఇలా వస్తుంది. లెహెంగాకి త్రీ మీటర్సే తీసుకున్నాను, షార్ట్ ఫ్రాక్ కూడా త్రీ మీటర్సే తీసుకోవడం వల్ల ఫ్లఫీగా లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది. సింధు గారు మీరు డిజైన్ చేసినవి చాలా బాగుంటున్నాయి, మేము చేసినవి కొంచెం లుక్ అనిపించట్లేదు అంటే ఒకసారి ఫోటో షేర్ చేయమని అడుగుతానండి. అప్పుడు తెలుస్తుంది నాకు డిఫరెన్స్ ఏంటి అని. వాళ్ళు ఫ్లేర్ తక్కువ పెట్టడము, లేదంటే పిల్లలు పొడుగు అయిపోతారనేసి లెంత్ ఎక్కువ పెట్టడం, అలా చేయడం వల్ల లుక్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంటుంది. కొంచెం కొంచెం డిఫరెన్స్తో లుక్ మారిపోతుంది. అందుకే నేను స్టిచ్చింగ్ క్లాసెస్ చెప్పినప్పుడు కూడా చెప్పాను చాలాసార్లు, మనం అద్దినట్టుగా స్టిచ్ చేసుకొని ఖర్చు అవి ఎక్కువ పెట్టుకున్నా సరే మనము ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సైజుకి ఎగ్జాక్ట్గా పెట్టుకుంటే బాగుంటుంది. స్టిచ్చింగ్ అలా చేసుకోవడం మనకి నీట్గా ఉంటుంది అనమాట. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ అదంతా కూడా. చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనకి కట్ వర్క్లో వచ్చి బ్యాక్ మాత్రం బో డిజైన్తో ఇలా ఇచ్చాను. ఓపెన్ అనేది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కూడా మనకు హుక్స్ ఉంటుందండి సైడ్కి, ఇక్కడ వస్తుంది ఓపెన్ అనేది. చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యాటర్న్ చూడండి మీకు ఎంత బాగుందో. జిరాఫీ వస్తుంది ఇక్కడ మనకి. యోగ్ పట్ల కూడా జిరాఫీ అనేది క్యూట్గా చాలా బాగా వచ్చింది. దీంతో మనము ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే టూ మోడల్స్లో డిజైన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ క్రష్లో ఇది లాంగ్ ఫ్రాక్ అండి, లావెండర్ షేడ్. లాంగ్ ఫ్రాక్లో మొత్తం పైన యోక్ పార్ట్లో కూడా వర్క్ వచ్చేలాగా ఇచ్చాను. కింద కూడా మనకి మొత్తం బార్డర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది, ప్లఫీగా కూడా ఉంటుంది. స్లీవ్స్కి మనకి అంబ్రిల్లా కట్, అంబ్రిల్లాలో మనకి ప్లీట్స్ యాడ్ చేశాను అనమాట. వీ నెక్లో వస్తుంది, బాగుంటుంది లావెండర్ షేడ్. అన్నీ సేమ్ సైజ్ అండి. మీరు ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేయండి. అంటే మీ పిల్లలు ప్రజెంట్ ఎంత హైట్ ఉన్నారు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ ఫ్రాక్. ఇది కూడా సేమ్ ఫ్లేర్ తీసుకున్నాను చూడండి. త్రీ మీటర్ ఫ్లేర్ తీసుకోవడం వల్ల ప్లఫీగా చాలా బాగుంటుంది. రెడ్ మెరూన్ షేడ్ అండి ఇదైతే. స్ట్రిప్స్ ఇచ్చాను సింపుల్గా. కావాలనుకుంటే డైరెక్ట్గా ఇలా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదంటే కేప్ టాప్ మనకి ఇలా వస్తుందండి. కేప్ కేప్ టాప్ లాగా పైనుంచి వేసుకోవచ్చు అనమాట. ఇది అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసి నార్మల్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. కొంచెం మోడర్న్గా ఉంటుందనేసి అలా డిజైన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పైతానీలో కలర్ వచ్చేసి మనకి నెవీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. పైన మనకి బ్లౌజ్ కలర్లోనే నేను బాడీ కూడా ఇచ్చాను కాటన్లో. ఇది ఫుల్ బ్లౌజ్ పెప్లం టాప్లో స్లీవ్లెస్లో ఇచ్చాను. బ్యాక్ అయితే హుక్స్ వస్తుంది మనకి, ఇలా ఇట్లా వస్తుంది అనమాట. Full blouse, full lehenga, full blouse చాలా బాగుంటుంది. నెవీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ అండి. వైలెట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, అది కూడా మీకు చూపిస్తాను. ఇది క్రాప్ టాప్ లెహెంగానే. అన్నీ కూడా త్రీ మీటర్స్ ఫ్లేర్ మినిమం తీసుకుంటానండి. ఇలా వస్తుంది చూడండి. మీరు ఫ్యాబ్రిక్ అలా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి క్రాప్ టాప్ వస్తుంది స్లీవ్లెస్లో. బ్యాక్ అయితే ఇలా టై చేసుకోవడం కోసం డోరీస్, ఓపెన్ అనేది మనకి బ్యాక్ ఉంటుంది. చాలా బాగుంటుందండి పిల్లలకి. వైలెట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్కి మెరూన్, అది కూడా మనకి కొంచెం కాఫీ మెరూన్ లాగా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా చూడండి, ఆనియన్ పింక్. దీనికి కూడా డబుల్ లైనింగ్ క్యానికన్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, క్రాప్ టాప్ lehenga లాగా ఇచ్చాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో చిన్న ప్యాటర్న్ లాగా ఇచ్చాను, స్లీవ్లెస్ అండి. బ్యాక్ కూడా పాట్ నెక్ లాగా ఇచ్చి బటన్ ఇక్కడ ఇచ్చాను అనమాట. ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఆనియన్ పింక్కి మెరూన్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి జూట్ పడలు అండి, చాలా బాగుంటుంది. ఇది ఇలా లోటస్ థీమ్లో వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కాఫీ బ్రౌన్ షేడ్లో వస్తుందండి. చూడండి మనకి జకాట్ బార్డర్ వచ్చేసి మొత్తం ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్కి ఇది మొత్తం కూడా లోటస్లు మనకి ఇక్కడ ఏదైతే హైలైట్ అయ్యాయో అదే థీమ్ వైజ్గా నేను బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. సింపుల్ ప్యాటర్న్ ఇచ్చానండి. స్లీవ్స్ మాత్రం మనకి నార్మల్ క్యాప్ హాఫ్ స్లీవ్స్ వచ్చేసి చిన్న ప్లీట్స్ ఇచ్చాను అనమాట. బ్యాక్ కూడా నార్మల్గానే ఇచ్చాను. ఆల్రెడీ ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్, ఇంకా వర్క్ వచ్చింది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా కూడా అవసరం ఏం లేదనేసి ఇలా ఇచ్చాను. కాఫీ బ్రౌన్కి ఆరెంజ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే క్రీమ్ గోల్డ్ కలర్ అండి. క్రీమ్ గోల్డ్కి మెరూన్ కాంబినేషన్. ఇది lehenga లాగా ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో క్రీమ్ గోల్డ్ కలర్. మీకు ఆ ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అయితే తెలుస్తుంది. రఫ్ అండ్ టఫ్ లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే మనం ట్రెడిషనల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది కానీ మనం రఫ్ అండ్ టఫ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్ కాబట్టి మీకు కలర్ షేడ్ అవ్వడం అలా కూడా ఉండదు. బ్లౌజ్ మాత్రం మనకి ప్యూర్ ఉప్పాడ సిల్క్లో వస్తుంది. ఇది ఫుల్ బ్లౌజ్ అండి. క్యాప్ స్లీవ్స్ పెప్లం టాప్ లాగా ఇచ్చాను. బ్యాక్ కూడా సింపుల్ ప్యాటర్న్, ఇక్కడ హుక్స్ వస్తుంది. మెరూన్ కాంబినేషన్, క్రీమ్ గోల్డ్కి మెరూన్ చాలా బాగుంటుంది కాంబినేషన్. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ట్రెడిషనల్గా మనకి చాలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జూట్ చందేరిలో అండి. చాలా బాగా రన్ అయింది ఫ్యాబ్రిక్ మాత్రం. చాలామంది మంచి బడ్జెట్లో ట్రెడిషనల్గా ఉంది, మనకి రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ అవుతుంది అనేసి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇదైతే చూడండి మనకి కాపర్ షేడ్లో వచ్చేసి కింద మాత్రం మస్టర్డ్ కలర్లో థీమ్ వైజ్గా ఇచ్చాను అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లోనే ఇలా వస్తుంది లెహరియా ప్యాటర్న్లో. క్యాప్ స్లీవ్స్, బ్యాక్ కూడా మనకి చిన్న ప్యాటర్న్ ఇలా డైమండ్ షేప్లో ఇచ్చేసి పోట్లీ బటన్స్ ఇచ్చాను అనమాట. ఈ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది, బాగుంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సేమ్ థీమ్లో బార్డర్ మాత్రం డిఫరెంట్ అండి, మీకు ఇది కూడా చూపిస్తాను. బార్డర్ మాత్రం మెరూన్ కలర్లో ఇచ్చాను. రెండు కూడా ట్రెడిషనల్ కలర్స్ ఉండేలాగా. అదేమో మస్టర్డ్ కలర్లో ఇచ్చాను కదా, మస్టర్డ్ ఎల్లో, ఇది మెరూన్ షేడ్లో ఇచ్చాను అనమాట. క్యాప్ స్లీవ్స్, బ్యాక్ చిన్న ప్యాటర్న్ ఇచ్చాను. ఇలా వస్తుంది మనకి హోల్ టైప్లో వచ్చేసి. బార్డర్ కలర్లో బ్లౌజెస్ ఇచ్చాను అనమాట. ఇలా వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కాస్మోస్ లైన్స్లో అండి, కలంకారీ చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా రీస్టాక్ కూడా మళ్ళీ చెప్తానండి నేను, ఒకవేళ రీస్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చింది అనేసి నేను వీడియో కూడా చేస్తాను. ఇదైతే రెడ్ కలర్లో కలంకారీ థీమ్లో వచ్చేసి స్వరోస్కి వర్క్లో వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్లోనే బార్డర్తో ఇచ్చాను అనమాట. బార్డర్ అంతా మనకి ఒక పట్లో వచ్చేలాగా, ఇక్కడ కింద వేస్ట్ దగ్గర మాత్రం పాట్లీ బటన్స్, బ్యాక్ మాత్రం ఇక్కడ నెక్కి, బ్యాక్ నెక్కి ఇలా ఇచ్చాను అనమాట. కింద టై చేసుకోవడం కోసం ఉంటుంది, పైన బటన్స్ వస్తాయి. స్లీవ్లెస్లోనే వేసుకుంటే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ కాబట్టి మీరు వాష్ చేసినా కూడా అసలు ప్రాబ్లమే ఉండదు. ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, వాష్ చేయడానికి కూడా ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే బ్లూ అండి, సీ బ్లూ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది, రామా షేడ్లో ఉంటుందండి, రామా బ్లూ షేడ్లో. ఇది కూడా చూడండి same pattern crop top lehenga. Blouse వచ్చేసి క్రాప్ టాప్, పఫ్ స్లీవ్స్లో ఇచ్చాను. బ్యాక్ మాత్రం మనం టై చేసుకోవడం కోసం ఇలా థ్రెడ్ లాగా వస్తుంది. మొత్తం మనం ఇదే ఓపెన్ చేసుకునేలాగా ఉంటుందండి. అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం, లూజ్ టైట్ కావాలనుకుంటే క్విక్గా చేసుకోవచ్చు. అంటే ఇన్స్టెంట్గా మనం లూజ్ టైట్ చేసుకోవడానికి ఈ మోడల్ బాగుంటుంది. ఇది వచ్చేసి రామా బ్లూ కలర్. ఇప్పుడు చూపించిన డ్రెస్సెస్ మీకు పర్చేస్ చేయకపోయినా కూడా ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాను కాబట్టి మోడల్స్ కూడా మీకు యూస్ఫుల్గానే ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇచ్చాను, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయన్నమాట. బ్లౌజెస్ కానీ లేదంటే లెహెంగాస్ అన్ని డిఫరెంట్ స్టైల్లో నేను డిజైన్ చేశాను. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ ఇచ్చాను. lehenga మాత్రం ఇలా ఇచ్చాను, ఫుల్ lehenga కాదు. ఎందుకంటే ఒకవేళ మీకు కాంట్రాస్ట్ కలర్లో ఆల్రెడీ బ్లౌజెస్ ఉంటే మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకోవచ్చు అనేసి lehenga ఇలా ఇచ్చాను అనమాట. బ్లౌజ్ చూడండి, ఫుల్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ప్యాటర్న్ కూడా స్లీవ్స్కి ప్యాటర్న్ ఇచ్చాను. బ్యాక్ మనకు హుక్స్ ఉంటుంది. సేమ్ సెల్ఫ్ కలర్లోనే బ్లౌజెస్ అయితే డిజైన్ చేశాను. మీకు కావాలనుకుంటే కాంట్రాస్ట్ కలర్లో ఆల్రెడీ బ్లౌజ్ ఉందనుకోండి, అలా కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కాఫీ బ్రౌన్ కలర్లో అండి, ఎంత బాగుంది చూడండి. సేమ్ ప్యాటర్న్లో మనకి ఇలా క్రాప్ టాప్ lehenga డిజైన్ చేశాను. దీనికి కూడా పఫ్ స్లీవ్స్ మనకి క్రాప్ టాపే వస్తుందండి. బ్యాక్ అయితే టై చేసుకోవడం కోసం డీప్ నెక్ ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రా దుపట్టా లాగా కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అలా కూడా కాంట్రాస్ట్ కలర్లో వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్సెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్లో పొజిషన్ వీవింగ్లో వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి లాంగ్ ఫ్రాక్లో డిజైన్ చేశాను. దీని మీదకి బ్లౌజ్ లాగా అంటే వే కోట్ లాగా డిజైన్ చేశాను అనమాట. ఇది ఫుల్ ఫ్రాక్ వస్తుంది, పైన స్ట్రిప్ మోడల్లో ఇచ్చాను. కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మనం కోట్ లాగా యాడ్ చేసుకోవడం కోసం బ్లౌజ్ స్టైల్లోనే డిజైన్ చేశాను. లోపల నుంచి మనకి ఇక్కడ వరకు ఎల్లో కలర్ కనిపిస్తుంది కాబట్టి డిఫరెంట్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. ఇక్కడ potli buttons, puff sleeves, peplum కూడా టూ స్టెప్స్లో ఇచ్చాను అనమాట. ఇలా మనకి టూ స్టెప్స్లో వచ్చేసి బాగుంటుంది లుక్. ఎల్లోకి పింక్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. రీసెంట్ వీడియోస్లో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి కావాలనుకుంటే. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ గోల్డ్ కలర్ అండి. ఇదైతే క్రాప్ టాప్ lehenga లాగా డిజైన్ చేశాను. చూడండి ఇలా వస్తుంది. క్రీమ్ గోల్డ్ కలర్కి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. కాలర్ నెక్ పీటర్ కాలర్ లాగా ఇచ్చి అది కూడా కర్వ్ డిజైన్ క్యాప్ స్లీవ్స్ ఇచ్చాను. బ్యాక్ కూడా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. క్రీమ్ గోల్డ్ కలర్కి రెడ్ మెరూన్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే గ్రే పర్పుల్ కాంబినేషన్. ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే డిజైన్ చేశాను. ఇలా మనకి స్ట్రిప్స్ వస్తుంది, డబుల్ స్ట్రిప్స్ ఇచ్చాను అనమాట పైన. ఇలా చూడండి, ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, వేస్ట్ కోట్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది వేస్ట్ కోట్, ఇక్కడ టై చేసుకోవడం కోసం డోరీస్ ఉంటాయి. గ్రే పర్పుల్ కాంబినేషన్ ఇలా వస్తుందండి.
చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్రాక్ అంటే టూ ఇన్ వన్ లాగా వేసుకోవచ్చు అనమాట, మన కంఫర్ట్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా క్రాప్ టాప్ lehenga లాగానే డిజైన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ చూడండి, మ్యాంగో ఎల్లో కలర్లో. వేస్ట్ దగ్గర స్లీవ్స్కి సేమ్ ప్యాటర్న్ ఇచ్చాను. బ్యాక్ మాత్రం టై చేసుకోవడం కోసం పాట్ నెక్లో ఇచ్చేసి సింపుల్గా ఇచ్చాను అనమాట. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులో లావెండర్ షేడ్ అండి. లావెండర్ పీచ్ కలర్లో బ్లౌజ్. ఇది ఫుల్ lehenga, మనకి బాడీ వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా ఫుల్లోనే వస్తుందండి. ఫుల్ బ్లౌజ్లో ఇలా వస్తుంది, ఫుల్ lehenga అండి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్లో పీచ్ కలర్ వస్తుంది. దీనికి కూడా పెప్లం అనేది నేను టూ స్టెప్స్లో ఇచ్చాను. పఫ్ స్లీవ్స్ కూడా కొంచెం ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చేసి పఫ్ స్లీవ్స్ కొంచెం ప్యాటర్న్ లాగా ఇచ్చాను అనమాట. బ్యాక్ మనకి హుక్స్ ఉంటుంది. లావెండర్కి పీచ్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి మస్లిన్ సిల్క్లో పొజిషన్ ప్రింట్, పొజిషన్ వర్క్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే జాజ్ కలర్ అంటాం కదా, ఆ షేడ్ అనమాట. చూడండి, ప్రింట్ కానీ వర్క్ కానీ చాలా బాగుంటుంది. కార్డింగ్ వర్క్లో వస్తుందండి. దీనికి సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చాను, కొంచెం మోడర్న్గా ఉండేలాగా స్ట్రిప్స్ కింద ప్లీట్స్ ఇచ్చాను అనమాట. సింపుల్ మోడల్లోనే ఇచ్చాను. బ్లౌజ్ lehenga ఇలా వస్తుంది సేమ్ సెల్ఫ్ డిజైన్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనారసి టిష్యూలో మనకి రబ్బర్ ప్రింట్లో అండి. ఇది కూడా సూపర్ అంటే సూపర్గా రన్ అవుతుంది. ఇంకా కూడా స్టాక్ అవైలబుల్గా ఉంది, ఇంకా కూడా రీస్టాక్ చేస్తున్నామండి ఇప్పుడున్న ఫ్యాబ్రిక్ సరిపోక. ఇది ఇది వచ్చేసి మనకి రస్ట్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. కిందంతా మనకి రబ్బర్ ప్రింట్ జకాట్ బార్డర్తో వస్తుంది, జెరీతో. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో, ఇందాక లెహరియా ప్యాటర్న్ చూపించాను కదా అదే ఫ్యాబ్రిక్లో కింద ప్లీట్స్ ఇచ్చాను, క్యాప్ స్లీవ్స్ ఇచ్చాను. బ్యాక్ అయితే బటన్స్ వచ్చేలాగా ఇలా హోల్స్ ప్యాటర్న్లో ఇచ్చానండి. బేబీ పింక్ కలర్లో వస్తుంది బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో, క్రాప్ టాప్ lehenga ఇది కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనారసీలోనే మనకి పైతానీ డిజైన్లో వచ్చేసి చాలా బాగుంటుందండి ఇది. దీన్ని మనం లెహెంగాకి ఇది lehenga, అలాగే కింద ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. Full lehenga, full blouse, full lehenga వస్తుంది. బ్లౌజ్ మాత్రం సింపుల్గా ఉండేలాగా మొత్తం బిట్స్ వర్క్ వచ్చేలాగా అలియా కట్లో ఇచ్చానండి. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్, అలాగే ఫుల్ బ్లౌజ్ అనమాట అలియా కట్లో. ఇవన్నీ కూడా glass bits, pearls, glass bits అలాగే పర్ల్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. Red colour, red maroon combination అండి. రెడ్ అలాగే మెరూన్ ఆల్టర్నేట్గా వస్తాయి మొత్తం కూడా. బ్లౌజ్ అయితే రెడ్ కలర్. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇంకొక మోడల్లో డిజైన్ చేశాను ఆపోజిట్గా. అంటే మనం బ్లౌజ్ అయితే ఏదైతే వచ్చిందో బ్లౌజ్ క్లాత్తో lehenga, lehenga ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ లాగా. ఇది వచ్చేసి మనకి వాయిలెట్ షేడ్లో ఉంటుంది. ఎక్స్ట్రా ప్లీట్స్ యాడ్ చేశాను. ఇది కూడా ఫుల్ బ్లౌజ్లోనే అండి.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇందాక బనారసి lehenga చూపించాను కదా, అందులోనే బ్లూ గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి పఫ్ స్లీవ్స్, కింద పెప్లం టాప్ లాగా వస్తుందండి. ఇలా వస్తుంది, బ్యాక్ హుక్స్ వస్తుంది. దీనికి మాత్రం lehenga అక్కడక్కడ మైన్యూర్గా హోల్స్ లాగా వచ్చాయండి. అంటే మనకి ఈ బిట్సే కుచ్చుకొని చిన్న హోల్స్ లాగా చాలా మైన్యూర్గా ఉంటుంది. మీకు ఈ డ్రెస్ మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మాకు చెప్పలేదు, డ్యామేజ్ పీస్ పంపించారు, అందుకే డిస్కౌంట్లో పెట్టారు, ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు అంటారు కాబట్టి నేను ముందే మెన్షన్ చేస్తున్నాను. ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే ఉందనే చెప్తానండి. అందుకే ఇది ఇంకా తక్కువ ప్రైస్లోనే పెట్టేస్తున్నాను. ఇదైతే మనకి వాయిలెట్ కాంబినేషన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. చాలా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి, అది మనం చెక్ చేసి చూస్తే తప్ప తెలియదు. కాకపోతే చూసినప్పుడు మాత్రం హర్టింగ్ అనిపిస్తుంది కదా, మాకు ఇలా మోసం చేసి సేల్ చేశారనే ఫీలింగ్ అయితే వస్తుంది అనేసి నేను ముందే చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో బాందిని ప్రింట్ మనకి వర్క్లో వస్తుందండి. ఇవైతే రిఫరెన్స్గా Dresses కూడా వేయలేదండి. అసలు వీడియో చేసేటప్పుడు ఇంకా స్కూల్ ఉంది, పాపకి కూడా ఇబ్బందిగా ఉందనేసి ఇంకా ఇదైతే రిఫరెన్స్ డ్రెస్గా వేయలేదు కూడా. ఇది వచ్చేసి పీచ్ కలర్లో వస్తుందండి, పీచ్ పింక్ కలర్, దానిపైన మెరూన్ కలర్లో ప్రింట్. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ జార్జెట్లో వస్తుంది. వీ నెక్ స్లీవ్లెస్లో వస్తుందండి. బ్యాక్ అయితే ఇలా మనకి చిన్న లైన్ లాగా వచ్చి వీ నెక్లోనే హై నెక్లో ఇక్కడ డోరీ డోరీస్ ఇచ్చాను అనమాట. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మోడర్న్గా ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి క్యానికన్ ఇంకా డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. అలాగే ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి ఆనియన్ పింక్కి వైట్ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా మనకి వైట్ కలర్లోనే వస్తుంది చూడండి. వీటికి మాత్రం lining crepe colour crepe linings అయితే యూస్ చేసామండి. లోపల మాత్రం కాటన్ ఉంటుంది. ఇక్కడ వైట్ ప్రింట్ వచ్చింది కాబట్టి వైట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాను చూడండి. ఇలా వస్తుంది, రౌండ్ నెక్ స్లీవ్లెస్లో వస్తుంది. బ్యాక్ మాత్రం చిన్న బో ఇచ్చాను అనమాట. డ్రాప్ నెక్ ఇచ్చేసి పైన మాత్రం బో ఇచ్చాను, బాగుంటుంది ఇది కూడా. ఇవి వేయలేదండి Dresses అయితే, కొత్త Dresses ఇవైతే. అలాగే నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్కి వైట్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. కలర్ లైట్ కలర్లో చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి సింపుల్ ప్యాటర్న్, స్లీవ్లెస్, బ్యాక్ మాత్రం బోతో ఇలా హుక్స్ అనేది సైడ్కి వస్తాయి. ఇలా వస్తుంది మనకి ప్యాటర్న్, పింక్ కలర్కి వైట్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ Dresses ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కోటా చెక్స్లో అండి, క్రాప్ టాప్ lehenga. ఇవి కూడా వేయలేదండి, రిఫరెన్స్ Dresses చూపించాను కానీ పాపకైతే వేయలేదు. ఆ టైంలో ఎగ్జామ్స్ ఉండడం అలా కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనేసి నేను వేయలేదు, ఎక్కువ ఫోర్స్ చేయలేదు. ఇది వచ్చేసి మనకి బార్డర్ కలర్ బార్డర్తోనే ఇక్కడ యోక్ పార్ట్లో ఇచ్చాను. నార్మల్ మనకి హాఫ్ స్లీవ్స్ వచ్చేసి బ్యాక్ మాత్రం చిన్న ప్యాటర్న్ లాగా ఇచ్చి హై నెక్లోనే కాలర్ నెక్ వస్తుందండి. చాలా బాగుంటుంది ప్యాటర్న్ కూడా, వేసుకుంటే బాగుంటుంది. రామా బ్లూ కలర్కి మనకి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, అవుట్లైన్గా మనకి ఫాయిల్ కూడా వస్తుందండి. అది కూడా మనకి మంచి క్వాలిటీలో వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది blue colour, Rama blue colour. Next colour వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇది కూడా సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ డిజైన్ చేశాను, చూపిస్తాను అన్నీ కూడా. క్రాప్ టాప్ lehenga చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. లైట్ వెయిట్గా కావాలనుకుంటే మాత్రం ఇది చూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది డ్రెస్. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న క్యాప్ స్లీవ్స్ ఇచ్చేసి అది కూడా ప్లీటెడ్ మోడల్లో ఇచ్చాను. బ్యాక్ మాత్రం కింద టై చేసుకోవడం కోసం పైన హుక్ వస్తుంది. పీచ్ పీచ్ కలర్లో అండి, ఇది లైట్ పీచ్ కలర్ బాగుంటుంది. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండి. చాలా బాగున్నాయి అన్ని కలర్స్ సూపర్గా వచ్చాయి. ఇదైతే ఫ్రాక్ మోడల్లో డిజైన్ చేశాను, ఫుల్ ఫ్రాక్లో డిజైన్ చేశానండి. ఫుల్ లెంత్ వస్తుంది. పైన స్ట్రిప్ మోడల్, ఇంకా మొత్తం కూడా ప్లీట్స్ వచ్చేలాగా, మొత్తం నెక్ దగ్గర ప్లీట్స్ హైలైట్ హైలైట్ అయ్యేలాగా ఇచ్చాను. బ్యాక్ ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది, ఈజీగా వేసుకోవడానికి ఉంటుందండి. రెడ్ కాంబినేషన్ ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అండి, కొంచెం మెహందీ షేడ్ లాగా వస్తుంది, బాగుంటుంది ఇది కూడా కలర్. క్రాప్ టాప్ lehenga చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, క్యాప్ స్లీవ్స్, బ్యాక్ అయితే వీ నెక్ ఇచ్చి బో ఇలా మనకి హైలైట్ అయ్యేలాగా ఇచ్చాను. లైట్ వెయిట్గా సూపర్గా ఉంటుందండి, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. కలంకారీ ప్రింట్ కాబట్టి ఇంకా ట్రెండీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ కాస్మోస్ సిల్క్ అండి. అది కూడా పొజిషన్ ప్రింట్, ఇంకా మొత్తం కూడా అవుట్లైన్ లాగా వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్లో కూడా అవైలబుల్గా ఉంది. చూడండి మీకు ఈ ప్రింట్ కానివ్వండి, వర్క్ కూడా సీక్వెన్స్ వర్క్ చాలా గ్రాండ్గా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో ఇచ్చాను. మొత్తం పాట్లీ బటన్స్తో హైలైట్ చేశాను బ్లౌజ్ అంతా కూడా, నెక్ అంతా కూడా ఇలా వస్తుంది. వైలెట్కి ఎల్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి, కొంచెం రస్ట్ షేడ్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ అండి, మంచి మంచి కలర్స్ వచ్చాయి ఇందులో మాత్రం. ఇది వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఇక్కడ ప్యాటర్న్ లాగా ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి సేమ్ ఇందాక చూపించిన నెక్కే కింద మనకి టై చేసుకోవడం కోసం ఉంటుంది. ఆరెంజ్ కాంబినేషన్లో బ్రిక్ రెడ్కి ఆరెంజ్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్కి వైలెట్ అండి, సూపర్గా ఉంటుంది ఇది కూడా. Lehenga, క్రాప్ టాప్ lehenga. అలాగే మనకి కలర్ కూడా డిఫరెంట్ కలర్, ఆలివ్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్. చిన్న ప్లీట్స్ ఇచ్చి హాఫ్ స్లీవ్స్ ఇచ్చాను. బ్యాక్ పాట్ నెక్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. వేసుకుంటే మీకు అన్నీ కూడా లుక్ బాగా తెలుస్తుంది. ఆల్రెడీ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే మాత్రం నేను ఇంకా ఇంత చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మెహందీ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. జాగరీ షేడ్ లాగా కూడా మిక్స్ అవుతుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి కలర్స్ అన్నీ డిఫరెంట్గా వచ్చాయి. ఇది రెడ్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇలా వస్తుంది క్రాప్ టాప్ lehenga. అలాగే నెక్స్ట్ వచ్చేసి పైతానీలోనే ఇంకొక కలర్ ఉందండి, ఇందాక నేను చూపించడం మర్చిపోయాను. రెడ్ కలర్, రెడ్ కలర్కి వైలెట్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది కూడా సింపుల్ ప్యాటర్న్, స్లీవ్లెస్ వీ నెక్లో ఇచ్చాను. బ్యాక్ అయితే అడ్జస్టబుల్ మోడల్లో అండి, ఇక్కడ టై చేసుకోవడం కోసం ఇన్స్టెంట్గా లూజ్ కానీ టైట్ కానీ చేసుకునే విధంగా ఉంటుంది. ఇలా డోరీస్ వస్తాయి బ్యాక్ సైడ్లో మొత్తం.
ఓపెన్ ఉంటుంది బ్యాక్. రెడ్కి వైలెట్ కాంబినేషన్. అలాగే చిన్న పాప సైజులో అయితే టూ Dresses ఉన్నాయండి. ఆల్రెడీ ఒక టూ త్రీ Dresses అయితే సేల్ అయిపోయాయి. ఉన్న టూ Dresses అడుగుతున్నారనేసి ఇవి చూపిస్తున్నాను. రామా గ్రీన్ కలర్కి కాఫీ కలర్లో బార్డర్ వస్తుంది. మనకి యోక్ పార్ట్లో కూడా కాటన్ లైనింగ్, అలాగే బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో ఇచ్చాను. Peplum top, puff puff sleeves వస్తాయండి. Peplum top, full blouse, Rama green, ఇలా కాఫీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదైతే వన్ ఇయర్ సైజ్ నుంచి టూ ఇయర్స్ వరకు వస్తుందండి, బాగుంటుంది. దీన్ని కూడా can can ఇచ్చాను, డబుల్ లైనింగ్ కూడా ఇచ్చాను పిల్లలు కంఫర్టబుల్గా ఉండేలాగా. దీనికైతే can can ఏం లేదండి. ఇది కూడా చూడండి, టూ లేయర్స్లో వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ కూడా మనకి టూ లేయర్స్లో వస్తుంది. పైన కాటన్ లైనింగ్, అలాగే బ్లౌజ్ వచ్చేసి పెప్లం టాప్. క్యూట్గా ఎంత బాగుంది చూడండి. బార్డర్ కలర్లో పింక్ కలర్లో ఇచ్చాను. కట్ వర్క్ అంతా కింద యాడ్ చేశాను అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది. ఇది కూడా one one and half year వరకు వస్తుందండి. ఇలా చూడండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ అయిన తర్వాతనే పర్చేస్ చేయండి. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదంటే మన వెబ్సైట్ కూడా మెన్షన్ చేస్తున్నాను, వెబ్సైట్లో పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి డ్రెస్కి కూడా నేను కోడ్ ఇస్తున్నాను. డైరెక్ట్గా అదే కోడ్ మీరు సెర్చ్ చేసినట్లయితే వెబ్సైట్లో కూడా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ వెబ్సైట్, వాట్సాప్లో మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటామండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోతాయి. మళ్ళీ అంత దూరం నుంచి మీరు ఇక్కడికి రావడం, డిసప్పాయింట్ కావడం ఎవరికైనా ఇబ్బందే కాబట్టి నేను ముందు మెన్షన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే వాట్సాప్ కానీ వెబ్సైట్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా కూడా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.